వినాయక చవితి పండుగ వెనుక పురాణ్ వైజ్ఞానిక రహస్యాలు. అందరికి నమస్కారం. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి మనందరికీ గుర్తుకొచ్చేది రకరకాల వంటకాలు, మట్టి గణపతులు, పత్ర పూజలు. కానీ ఈ పండుగ వెనుక ఉన్న అసలు రహస్యాలు మీకు తెలుసా? చాలామందికి తెలియని ఎన్నో విషయాలు ఈ పండుగలో దాగి ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వినాయక చవితి పూజా విధానం యొక్క పూర్తి పీడిఎఫ్ కోసం కింద ఉన్న డిస్క్రిప్షన్ను చూడగలరు. ముందుగా ఏ శుభకార్యం ప్రారంభించేటప్పుడైనా గణపతికి పూజ ఎందుకు చేస్తాం? హిందూ పురాణాల ప్రకారం గణపతిని విఘ్ననాశకుడు అంటారు. అంటే మనం చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా చూసే దేవుడు. అందుకే ఏ పని మొదలుపెట్టే ముందైనా గణపతికి పూజ చేస్తే అది నిర్విఘ్నంగా పూర్తవుతుందని నమ్ముతారు. పాలి ఎందుకు కట్టాలి? ఇంటి ముందు పండ్లతో, ఆకులతో గుడారం లాంటి ఒక మండపం కడతారు. దీన్నే పాలి అంటారు. ఈ పాలిని కట్టడం అంటే గణపతిని ప్రకృతిలో భాగమైన పండుతో, ఆకులతో మన ఇంట్లోకి ఆహ్వానించడమే. ఈ పాలి శుభం, ఐశ్వర్యం, సంతోషానికి ప్రతీకగా భావిస్తారు. అంతేకాదు, ఈ పాలిని కట్టడం ద్వారా పర్యావరణాన్ని కూడా సమతుల్యం చేయాలని మన పెద్దలు చెప్పకనే చెప్తారు. ఇరవై ఒక పత్రాలతో పూజ ఎందుకు? వినాయకుడికి అత్యంత ప్రీతికరమైనది పత్ర పూజ. ఈ పూజలో ఇరవై ఒక రకాల పత్రాలను ఉపయోగిస్తారు. ప్రతి ఆకుకు ఒక ప్రత్యేకమైన శక్తి, ఔషధ గుణాలున్నాయి. ఈ ఇరవై ఒక పత్రాలు పంచభూతాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం వంటి ఇరవై ఒక తత్వాలను సూచిస్తాయని చెప్తారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఈ పండుగ వర్షాకాలంలో వస్తుంది. ఈ సమయంలో వర్షాలు బాగా పడటం వల్ల చెరువులు, నదుల్లో నీరు చేరుతుంది. కానీ ఆ నీటిలో సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా ఎక్కువగా వృద్ధి చెందుతాయి. వాటిని నీటిలో నిమజ్జనం చేస్తాం. ఈ పత్రాల్లో ఉండే ఔషధ గుణాలు నీటిలో కలిసి సూక్ష్మజీవులు నశింపజేసి నీటిని శుద్ధి చేస్తాయి. చూశారు కదా, వినాయక చవితి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది పర్యావరణాన్ని పరిరక్షించుకునే ఒక గొప్ప మార్గం. మట్టి గణపతి ప్రాముఖ్యత. అందుకే ఈ వినాయక చవితికి మట్టి గణపతులే పూజించండి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడకండి. అవి పర్యావరణానికి చాలా హానికరం. మట్టి గణపతిని నిమజ్జనం చేయడం ద్వారా మనం ప్రకృతిని గౌరవిస్తున్నామని చెప్పొచ్చు. ఈ ఏడాది మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడుకుందాం. పర్యావరణాన్ని కాపాడుతూ వినాయక చవితి జరుపుకుందాం.
మా వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం.